తర్వాత దీనికి ఇప్పుడు మనము ఆది బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక్కడ చూడండి, షోల్డర్ నుండి ఇక్కడ షోల్డర్ నుండి ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఇక్కడ వరకు కరెక్ట్గా ఇలా పట్టేసేయండి. మరీ లాగి పట్టకండి. కొత్త బ్లౌజులు అయితే ఓకే, కానీ కొంచెం వాడిన బ్లౌజులు అయితే సాగినట్టుగా ఉంటాయి కాబట్టి మరీ లాగి పట్టకూడదు ఎప్పుడు కూడా. మనకి ఇక్కడ వరకు వచ్చింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇది ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసేసి మనము దీన్ని ఇలా మల్ మలిపేసేయండి. మ్యాక్సిమం ఎంత వస్తుంది ఇది అని అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు, వన్ ఇంచ్ కూడా రావచ్చు, కొంతమందికి టూ ఇంచెస్ కూడా రావచ్చు. దీన్ని ఇలా మలిపేసేయండి. అందుకే కొలత తీసుకోవాలి మీరు. అలాగే మనం ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. చాలా వరకు అడుగుతున్నారు దీనిపైన మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానిపైన మనం కట్ చేసుకోవచ్చు ఎక్కడ సైడ్ పెట్టి అని అడుగుతున్నారు. అలా కాదండి, ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ క్లోజ్గా ఉండే సైడ్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి కరెక్ట్గా క్రాస్గా పెట్టండి, కొంచెం కరెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మీకు ఇక్కడ క్లాత్ కానీ హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కూడా ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ లేకపోయినా కానీ, వన్ ఇంచ్ అంటే కాదు కదండి, ఒక హాఫ్ ఇంచ్ అలా లేకపోతే ఏం పర్లేదండి, మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. అయితే ఇంకా కామెంట్స్ ఏం చేస్తున్నారని అంటే, అక్క మీరు పేపర్ మీద ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నారు, హ్యాండ్స్ ఎక్కువ ఏమో ఇంకొక పేపర్ తీసుకుంటున్నారు అని అంటున్నారు. చూడండి మీకు ఏం ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ ఆల్రెడీ మన క్లాత్కి ఇక్కడ సైడ్ ఇంకా ఎక్స్ట్రా అనేది ఉంటుంది. ఇది కట్ చేసిన తర్వాత కూడా మనకు ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కూడా బ్యాక్ పార్ట్కి ఇక్కడ సారీ హ్యాండ్స్కి ఇక్కడ క్లాత్ అనేది ఉంటుంది. ఇక్కడ పేపర్ అనేది కొంచెం ఉంది కాబట్టి నేను వేరే పేపర్ తీసుకుంటున్నాను. మీరు అదే క్లాత్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని మలిపేస్తే సరిపోతుంది అంతే. ఫోల్డ్ రెండుగా ఫోల్డింగ్ చేస్తే టూ హ్యాండ్స్ అనేటివి వస్తాయి. కాబట్టి మీరు ఎందుకు ఆ డౌట్ని మీరు మీరు మీకే అర్థం చేసుకోవాలండి కొంచెం, ఎందుకంటే నేను దీనిపైన పేపర్ పైన చెప్తున్నాను కాబట్టి. అలా ఎలా తీసుకుంటున్నారు అంటే క్లా పేపర్ అంత పెద్దగా ఉండదు కదండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో మార్కింగ్ అనేది చేసుకోండి. దయచేసి అర్థం చేసుకోండి మీరు. అక్క అలా ఎందుకు మళ్ళీ ఒక పేపర్ తీసుకున్నారు అందులోనే కట్ చేయొచ్చు అంటే ఇందులో హ్యాండ్స్ వెళ్తాయా అండి? వెళ్ళవు కదా. అలా ఇక్కడ మీరు ఇక్కడ వరకే మార్కింగ్ చేయండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కింద సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేయండి. ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు పొడుగ్గా రావాలండి గీత ఎప్పుడు కూడా. ఇది ఇది ఇక్కడ వరకు రావాలి పొడుగ్గా అనేది. ఇప్పుడు ఇది తీసేసేయండి, బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి. బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడ ఒక పాదం మందం లోతు అనేది తీయండి. ఇలా మళ్ళీ ఇందులో కలిపేసేయండి. ఇది ఎందుకు తీయడం అని అంటే మనకు పీకినట్టుగా కాకుండా కొంచెం ఇలా ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి మార్కింగ్. ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు హాఫ్ ఇంచ్ అని ఎందుకు చెప్పానంటే మ్యాక్సిమం హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది. ఇక్కడ కొలత ఏం లేదా మీరు అలా చేతితో చెప్పేశారు అని అంటే అలా కాదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉందా మన ఫ్రంట్ పార్ట్ సైడు, ఇక్కడ హ్యాండ్ కుట్టు నుండి ఇక్కడ ఈ కుట్టు షేప్ పట్టి మొత్తం పట్టకూడదు, షేప్ పట్టి కుట్టు ఉంటుంది కదా ఇక్కడ వరకు ఇక్కడ తీసుకోవాలి. ఇలా చూడండి మనకు కరెక్ట్గా వచ్చింది. ఇగో ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అని చెప్పాను కదా నేను మీకు, ఇగో ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది మనకు. ఇదండి అసలుకైతే మీకు beginners తొందరగా అర్థం అవ్వాలని చెప్పేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. మీకు డౌట్ అనేది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. ఇక్కడ సైడ్ చూడండి, చాలా వరకు అయితే హాఫ్ ఇంచే ఉంటుందండి. ఇక్కడ సైడ్ ఇలా మనకి ఇది రివర్స్లో వేస్తే ఇక్కడ షేప్ పట్టి కనిపించాలి. కుట్టే సైడు షేప్ పట్టి కనిపిస్తుంది కదా, ఇక్కడ హ్యాండ్ కుట్టు నుండి ఇక్కడ ఈ కుట్టు వరకు చూసుకొని ఇక్కడ ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ ఇక్కడ కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఉక్స్ పట్టి సైడే ఇంకొక కొలత తీసుకుందాం, ఫ్రంట్ పార్ట్ కొలత అనేది, నెక్ కొలత. ఇక్కడ షోల్డర్ నుండి ఇది ఇక్కడ ఇలా మలిపేసేసి పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేయండి. ఇలా మార్కింగ్ అనేది చేసిన తర్వాత ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతు ఇలా తీసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మరొక పాదం మందం మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ పై కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. కింద నుంచి ఇక్కడ రెండో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలా. ఇప్పుడు ఇలా తీసేసేయండి, ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇక్కడ రెండు మార్కింగ్ చేసినాం కదండి. దీని నుంచి ఈ మార్కింగ్కి ఇలా షేప్ పట్టి వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోండి. ఇలా షేప్ పట్టి షేప్ వచ్చేటట్టు ఇలా మార్కింగ్ అనేది చేయండి. కరెక్ట్గా వచ్చిందండి మనకైతే. ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసుకుందాము. నెమ్మదిగా చేయండి. స్టిచ్చింగు కటింగ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం కటింగ్ ఎలా చేస్తే స్టిచ్చింగ్ కూడా అలానే వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా కొంచెం నెమ్మదిగా చేయండి. అలాగే వీడియోస్ తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మొత్తం కూడా ఇలా మార్కింగ్ చేసింది కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయండి. అండి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.